గోదావరిఖనిలో శనివారం సామూహిక సత్యనారాయణ వ్రతాలను ఘనంగా నిర్వహించారు. స్థానిక గౌతమి నగర్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి పారిశ్రామిక ప్రాంతంలోని భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. సందర్భంగా పురోహితులు నాగేంద్ర శర్మ, ఆలయ కమిటీ సభ్యులు లింగమూర్తి మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు.
ఆ SITICABLE తిరుగుతున్నారు అందరూ కూడా SITICABLE చూడండి. జై బోలో సరస్వతి మాతాకే జై, బోలో సరస్వతి మాతాకే జై, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
శ్రీ సత్యనారాయణ హారతి శీఘ్రముగా శ్రీదేవి భూదేవి చెంతనుండగా నారదాది మునులంతా నాడు వేడగా శ్రీదేవి భూదేవి చెంతనుండగా నారద త్రేతాయుగమున రామయ్యవై, ద్వాపరయుగమున గోపాలదేవుడవై, త్రేతాయుగమున రామయ్యవై, ద్వాపరయుగమున గోపాలదేవుడవై, కలియుగమందున సత్యదేవుడవై, శివపీఠను.
సత్యనారాయణ స్వామి పూజ జరగడం, ఏకాదశి నాడు పూజ జరగడం చాలా విశేషం. ఏకాదశి నాడు విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి ఈరోజు మా వాసవిదేవి ఆలయంలో గత ఇరవై సంవత్సరాల పైన పైన నుండి ఈ పూజా కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో అందరూ పూజలలో పాల్గొంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ కార్తీక మాసం ఎంతో శుభ్రమైన మాసం కాబట్టి పూజలకు అత్యంత విధమైనటువంటి గౌతమి నగరు, అట్లాగే మా వాసవిదేవి ఆలయం ఎంతో శ్రేయస్కరంగా అందరూ మహిళలు ప్రతి శుక్రవారం ఇట్లాగే వస్తూ ఉంటారు. కాబట్టి ఈ సత్యనారాయణ అనుగ్రహం వలన అందరూ ఆరోగ్యంగా సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భగవత్ భగవానికి.
కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి మనం ఇక్కడ సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరుపుకోవడం జరు జరుగుతున్నది. మీ అందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం ప్రతిసారి విజయవంతం అవుతుంది. కాబట్టి మొట్టమొదటిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనకు ఎన్టీపీసీ వైశ్య సంఘం అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైనటువంటి రావికంటి వరప్రసాద్ గారు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నా. ఆ అమ్మవారి ఆశీస్సులతోని ఈ దేవాలయ అభివృద్ధి కానివ్వండి, మిగతా సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటూ మన సమాజంలో మనం ఒక మంచి గుర్తింపు తీసుకురావాలని, మరి దాంట్లో భాగంగా వరప్రసాద్ గారు, వారి కార్యవర్గ సభ్యులు మరి అందరూ సహకరిస్తారని చెప్పి నేను కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో మురళీధర్ శర్మ, రమేష్, అశోక్, రావికంటి ప్రసాద్, పాత అశోక్తో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.